చరణ్ పల్లవి గదిలోకి వస్తాడు. ఇక ఇద్దరు బెడ్ మీద కూర్చుంటారనమాట. అప్పుడు పల్లవి అంటుంది చరణ్తోని, మన ఇద్దరం బెడ్ మీద కూర్చున్నాం కదా, అప్పుడు నువ్వు నువ్వు అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటే, ఏయ్ ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా నీకు అని చెప్పి చరణ్ అంటాడు. అబ్బా అది కాదులే, మన ఇద్దరు ఇట్లా కూర్చున్నాం కదా, మన ఇద్దరు ఒక ఆట ఆడదాము, అదే పులుసు ఆట ఆడదాము అని చెప్పి అంటుంది పల్లవి. పులుసు ఆట అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అవును అయితే నువ్వు గెలిస్తే నువ్వు చెప్పినట్టు నేను చేస్తా, నేను గెలిచానుకో నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని చెప్పి పల్లవి కండిషన్ పెడుతుంది. సరే అయితే ఓకే అని చెప్పి ఇద్దరు స్టార్ట్ చేస్తారు గేమ్ ఆడడం. ఇక పులుసు పులుసు అని చెప్పి ఆడుతూ ఉంటారనమాట. మొత్తానికి చరణ్ విన్ అవుతాడు గేమ్లో. ఇక అప్పుడు పల్లవిని నించోపెట్టి, నువ్వు చెప్పావు కదా కండిషన్ ముందే, గేమ్లో నేను గెలిచాను కాబట్టి నేను చెప్పినట్టు నువ్వు వినాల్సిందే అని చెప్పి అంటాడు చరణ్. సరే చెప్పు ఏం చేయాలో అని చెప్పి నించుంటుంది పల్లవి. ఏంటంటే అని చెప్పి ఇక చరణ్ పల్లవిని లాగిపెట్టి చంప మీద ఒకటి కొట్టాలనుకుంటాడనమాట. అయితే కొట్టబోతూ గట్టి ఇట్లాగా కొట్టబోతూ చేతుతాడనమాట పల్లవిని కొట్టడానికి. అయితే పల్లవి కింద కొంగేస్తుంది కొట్టే టైంకి. అయితే ఆ చంపక మీద దెబ్బ కాస్త చరణ్కి తగులుతుందనమాట. ఇకప్పుడు పల్లవి గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో షాక్ అయిపోతాడు. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.